నేను గెలిపిస్తా, రాష్ట్ర విభజన వద్దు, జై ఆంధ్ర అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
మీరు మీరు చూడండి, రెండు వేల నాలుగులో జై ఆంధ్ర జై తెలంగాణ, రెండు వేల పద్నాలుగులో ఇది రెండు వేల తొమ్మిదిలో జై ఆంధ్రప్రదేశ్ అంది నినాదం సోనియా గాంధీ, జై ఆంధ్రప్రదేశ్ అంది ఆవిడ.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ నినాదాన్ని పక్కన పెట్టించాడు, టీఆర్ఎస్తో పొత్తు పక్కన పెట్టించాడు, ప్లస్ అక్కడికి వెళ్తే వీసాలు పాస్పోర్ట్లు కావాలని అడిగాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదంతా వాళ్ళకి మండింది, తెలంగాణ వాళ్ళకి మండి రాజశేఖర రెడ్డిని మీదన విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ద్వేషం ఇతని మీదన బాగా విషాన్ని చిమ్మారు.
హ్మ్.
సోనియా గాంధీ అది నమ్మింది.
హ్మ్.
ఆ నమ్మకం వల్ల ఇతన్ని ఏమంది, నువ్వు ఇప్పుడే వద్దు ముఖ్యమంత్రి, లాస్ట్లో నీ కేంద్ర మంత్రి సహాయ మంత్రి పదవి ఒకటి ఇస్తాం, నువ్వు ముందు ఎక్స్పీరియన్స్ అవుదు కానీ ప్రభుత్వం ఎట్ట నడపాలి ఇది, ఆ తర్వాత నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం మేము చివరిలో అంది.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, మీరు ఇవ్వకపోతే శాంతం ఇవ్వబాకండి, అభ్యంతరం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చివరిలో ఇస్తే ఈలోపు మొత్తం నాశనం చేశాక నేను వచ్చి లాస్ట్ వన్ ఇయర్ డెవలప్ చే ఇదే సీఎం అంటే ఈ ఫెయిల్యూర్ అంతటి నేను క్యారీ ఫార్వర్డ్ చేయాలి, తర్వాత ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి నా నెత్తిన ముద్రేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇస్తే ఇప్పుడు ఇవ్వండి, లేదా వదిలేయండి.
హ్మ్.
నేను మా నాన్న చనిపోయినటువంటి దానికి ఇళ్ళకెళ్ళి వస్తాను, ఎళ్ళొచ్చేసేసి వాళ్ళని పలకరించేసి మీ నేను నా ఎంపీ పదవి వరకే నేను చూసుకుంటా, నేను మిగతా వాటిట్లో ఇన్వాల్వ్ కాను అని అతను చెప్పాడు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఈ దుష్ట చతుష్టయం అంటారు అప్పుడు ఈ నలుగురు కూడా ఈ బ్యాచ్ వెళ్ళి ఆమెకేం చెప్పారు, ఇతను కనుక అట్లా వెళ్తే మళ్ళీ రాజశేఖర రెడ్డి లాగా ఇతనికి ఒక బ్రాండ్ వచ్చేస్తుంది, అతన్ని అట్లా వెళ్ళనివ్వకండి వెళ్ళనివ్వకండి అని చెప్పాడు.
అప్పుడు హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడేం చెప్పింది, నువ్వు జిల్లాకు మీటింగ్ పెట్టుకో, ఆ మీటింగ్లో ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరినీ పిలుచుకో, నువ్వెంత ఇస్తావు, నువ్వు ఎంత అంత ఇయ్యి, ప్రభుత్వం తరపున రెండు లక్షలు ఇద్దామంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం తరపున కావాలంటే మీరు ఇచ్చుకోండి మీటింగ్ పెట్టి, నేను ఇండివిజువల్గా మా నాన్న చనిపోయిన కుటుంబాలు కాబట్టి అందుకోసం బాధపడ్డ కుటుంబాలు కాబట్టి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వస్తా, నేనేం భారీగా అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను కూడా నేను పిలవను, నేను వెళ్తా అంతే.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఏం చెప్పారు ఆమెకి, ఈయన వెళ్ళాడంటే జనం అదే వస్తారమ్మా, వెనక నుంచి మేనేజ్ చేస్తాడు, వీళ్ళందరూ కూడా మళ్ళీ అదే ఉంటారు, ఆంధ్రాలో పట్టలేదమ్మా మనకి.
అదే. హ్మ్. హ్మ్.